సాటి మనిషికి సాయం చేయాలంటే డబ్బు, హోదాలే కాదు, వయసుతో కూడా అవసరం లేదని నిరూపిస్తున్నారు ఆ మిత్రులు. చిన్న వయసులోనే ఇతరులకు భావ వ్యక్తీకరణ గురించి పాఠాలు చెబుతున్నారు హైదరాబాద్కు చెందిన నేహా, ఇషాన్. కరోనా సమయంలో ఎదురైన అవాంతరాలను ఆశయంగా మార్చుకుని ఇతరుల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచేందుకు ఆశయం ఫౌండేషన్కు శ్రీకారం చుట్టి విజయవంతంగా ముందుకు వెళ్తున్న మిత్రద్వయంపై ప్రత్యేక కథనం.
మనిషికి తనలోని భావాల్ని వ్యక్తపరిచేందుకు కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా అవసరం. అవి లేనప్పుడు ఎంత ప్రతిభ ఉన్నా ఉపయోగం తక్కువే. సరిగ్గా అలాంటిదే ఈ మిత్ర జోడీకి కోవిడ్ సమయంలో ఎదురైంది. అది వారి ఆలోచననే మార్చేసింది. క్రమంగా ఓ ఫౌండేషన్ స్థాపించేలా చేసింది. ఈ మిత్రులిద్దరి పేరు ఇషాన్ జోగినపల్లి, నేహ. ఇద్దరూ హైదరాబాద్లో 12వ తరగతి చదువుతున్నారు. కోవిడ్ వేళ ఆన్లైన్ క్లాసులతో గదికే పరిమితమైనప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ లోపిస్తున్నాయని గమనించారు. ఆ సమయంలోనే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పేద విద్యార్థుల పరిస్థితి ఏంటనే ఆలోచనే తమ ఆసియా ఫౌండేషన్కు పునాదైందని మిత్రులిద్దరూ చెబుతున్నారు.
ఆశయం ఫౌండేషన్ నేను ఇషాన్ 9th గ్రేడ్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినాం. మేము కోవిడ్ తర్వాత మేమే స్కూల్కి వెళ్ళినప్పుడు మాకు ఈ communication skills, team work skills adapt అవ్వడానికి కొంచెం కష్టంగా ఉండే. సో ఒకరోజు మాకెంత కష్టం ఉంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఎట్లుంటుందని థాట్ వచ్చింది. సో ఈ గవర్నమెంట్ స్కూల్కి, కోకాపేట్ గవర్నమెంట్ స్కూల్కి వచ్చినాం. అండ్ పిల్లలతో మాట్లాడినప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకి కూడా చాలా కష్టమవుతుంది. 2 years online school వల్ల వేరే వాళ్ళతో మాట్లాడడం, టీం వర్క్ చేయడం అది కొంచెం గ్యాప్ వచ్చింది. సో మేము ఆశయం అప్పుడు స్టార్ట్ చేసినాం. అండ్ ఆశయంది మెయిన్ ఎయిమ్ అందరికీ సాఫ్ట్ స్కిల్స్ రావాలని. అండ్ మాకు యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ చాలా ఇంపార్టెంట్. సో మాకు ఒక 7 సాఫ్ట్ స్కిల్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్గా ఎన్వైర్న్మెంట్ గురించి కూడా ఒక్కటి స్టార్ట్ చేసినాం. బట్ ఇవన్నిటికీ మా వెబ్సైట్ మీద మాడ్యూల్స్ ఉన్నాయి అండ్ యాక్టివిటీస్ ఉన్నాయి. సో ఈ యాక్టివిటీస్ ద్వారా ఈ సాఫ్ట్ స్కిల్స్ అందరికీ నేర్పిస్తాం.
ఆశయం ఫౌండేషన్ స్థాపించిన తరువాత ప్రభుత్వ బడుల్లోని పిల్లల్లో నైపుణ్యాలు పెంచటం తమ ప్రథమ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ దిశగా అడుగులేస్తూ ఇప్పటికే 2 తెలుగు రాష్ట్రాలతో పాటు పశ్చిమ బెంగాల్లోనూ వాలంటీర్లతో నైపుణ్యాల అభివృద్ధికి శిక్షణనిస్తున్నారు. సాఫ్ట్ స్కిల్స్, నాయకత్వ లక్షణాలు వంటి అంశాలపై నగరంలోని పలు ప్రభుత్వ పాఠశాలలు సహా దాదాపు 25 బడుల్లో శిక్షణ ఇవ్వటం సంతోషంగా ఉందని చెబుతున్నారు మిత్రద్వయం.
ఆశయం ఫౌండేషన్ ఫస్ట్లీ మేము ఆల్మోస్ట్ 3 years ముందు స్టార్ట్ చేసినాం. ఇప్పటిదాకా హైదరాబాద్లో మేము గండిపేట్ స్కూల్, ఇవాళ కోకాపేట్ స్కూల్, రాయదుర్గం, మస్జిద్ బండా, చాలా స్కూల్స్ ఉన్నాయి. ఒక 9-10 ఉన్నాయి హైదరాబాద్లో. హైదరాబాద్ కన్నా కరీంనగర్లో మేము ఒక మోడల్ స్కూల్కి వెళ్ళినాం, అది చాలా బాగుండే. మేము చిల్డ్రన్స్ డే రోజు వెళ్ళినాం, సో అది చాలా స్పెషల్ మాకు. దాని తప్ప మేము ఆంధ్రప్రదేశ్లో తెనాలి అనే ఒక స్కూల్ ఇన్స్టిట్యూషన్ ఉంది, అక్కడ మా వాలంటీర్స్ ఆశయం నుంచి ఉన్నారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కవర్ చేసినాం. దాని తప్ప వెస్ట్ బెంగాల్లో కూడా ఒక 4-5 వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా యాక్టివ్లీ పోయి సాఫ్ట్ స్కిల్స్ మాలాగా నేర్పుతున్నారు. So overall we been touching up a lot of areas on India. Future aim of Aashayam is to make sure we cover a lot of areas, we make sure a lot of people can get a change through soft skills all over the India. Our plan is to go to as many states as possible to make sure there's a genuine change, not just to go around and continue teaching. We want to make sure every class we teach has a proper impact on these students.
ప్రతి వారాంతంలో నిర్వహిస్తున్న తరగతులు చాలా ఉపయోగకరంగా ఉన్నాయని విద్యార్థులు చెప్తున్నారు. మంచి అవకాశాన్ని కల్పిస్తున్న ఆశయం ఫౌండేషన్కు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ధన్యవాదాలు చెప్తున్నారు.
ఆశయం ఫౌండేషన్ వాళ్ళు ఈరోజు తీసుకున్నటువంటి క్లాసులు వీళ్ళు గత సంవత్సరం నుంచి కూడా నేను చూస్తున్నాను. వీళ్ళు తీసుకున్నటువంటి క్లాసెస్ మా విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. పిల్లల్లో ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేయడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి భావనలను వ్యక్తీకరించడానికి కానివ్వండి, భవిష్యత్తులో వాళ్ళు గోల్ రీచ్ కావడానికి కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో బాగా ఉపయోగపడుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఒక విద్యార్థి సంపూర్ణమైనటువంటి పౌరునిగా రాణించడానికి, వాళ్ళ గోల్ రీచ్ కావడానికి అనుమనువునా కూడా వీళ్ళు హెల్ప్ చేసినటువంటి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల విద్యార్థులలో వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి భవిష్యత్తులో వాళ్ళు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. ఇంకా అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విద్యార్థులు ఇదే విధంగా మా పిల్లలకు, గవర్నమెంట్ పిల్లలకి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ పైన వీళ్ళు ఇలాంటి క్లాసెస్ తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నానండి.
3 ఇయర్స్ నుంచి వీళ్ళు వస్తున్నారు. మేము వీళ్ళ క్లాసెస్ అటెండ్ అవుతున్నాం, వింటున్నాం, ఎలా చెప్తున్నారు ఆ ప్రతి ఒక్కటి మా చెప్పే ప్రతి ఒక్కటి వాళ్ళు పాటిస్తూనే మాకు చెప్పారు. ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా వాళ్ళు చేసుకుంటూనే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందులో మా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు మాకు ఏం చేయించిన యాక్టివిటీస్.
మాట్లాడేటప్పుడు బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలి, ఒకరికి అర్థమయ్యేలాగా ఎట్లా మాట్లాడాలి అని చెప్పేసి చెప్పారు. మాకు బాగా అర్థమైంది. మేము సెవెంత్లో ఉన్నప్పుడు కూడా ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు మాకు అప్పుడు టీం వర్క్ గురించి చెప్పారు. అప్పుడు కూడా మాకు చాలా బాగా అర్థమైంది. వాళ్ళు మాకు చెప్తుంటే ఇంకా స్కిల్స్తో చెప్తుంటే ఇంకా బాగా అర్థమవుతుంది. గేమ్స్తో చెప్తున్నారు. మాకు కమ్యూనికేషన్ అంటే ఏందో అర్థమైంది. ఇప్పుడు నేను మాట్లాడడానికి కారణం కూడా కమ్యూనికేషన్ అంటే నేను తెలుసుకోవడం వల్లనే ఇప్పుడు ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడగలుగుతున్నా. Thank you.
Aashayam foundation ఆధ్వర్యంలో చెప్తున్నటువంటి ఈ సాఫ్ట్ స్కిల్స్ తమకు చాలా ఉపయుక్తంగా ఉన్నాయని విద్యార్థులు చెప్తుంటే, అట్లాగే ఈ 3 రాష్ట్రాలతో పాటు వచ్చే ఏడాదిలో భారతదేశ వ్యాప్తంగా వీలైనన్ని రాష్ట్రాల్లో కూడా తమ ఆశయం ఫౌండేషన్ సేవలు అందించాలని చెప్పి నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ ప్రేమ్తో శివరాం కృష్ణప్రసాద్, ETV news, Hyderabad.